అందరికీ నమస్కారం అండి. నేను welcome to my channel. ఇది మా ఊర్లోని తలకంటేశ్వరి శివ దేవాలయం అండి. చుట్టూ గుడి ప్రాంగణం ఇదంతా. ఆ వేప చెట్లు అయితే గన వంద సంవత్సరాలు పైబడినటువంటి అండి. ఈ గుడి అంతా చాలా బాగుంది. తలకంటేశ్వరి దేవి అండి. ఇక్కడ చాలా మొక్కుకున్నా కానీ బాగా కోరికలు నెరవేరుతాయండి. ఇది హోమం చేసేకి ఇక్కడ అంతా బాపన వాళ్ళు ఇంకా పైన వచ్చిన వాళ్ళు కూర్చోవడానికండి ఇది. ఇదంతా ముందంతా ఓపెన్గా ఉండేది. రెండేళ్ల ముందు ఇదంతా కట్టి రేకులంతా వేసినారండి. ఇక్కడ పెద్ద ముగ్గు వేసినారు వేసినారు ఇక అంతా ఫ్యాన్లు కూడా వేయించినారండి. మూడు ఫ్యాన్లు ఉన్నాయి. ఇది పగులుపూట అయితే గాన అందరూ అక్కడే కూర్చొని అక్కడే నిద్రపోతూ ఉంటారండి. బాగుంది దేవాలయం అయితే. విగ్రహం అయితే మనిషి ఎత్తు ఉందండి తలకంటేశ్వరి దేవిది. ఈమె అమ్మవారు ఇక్కడ మాకు దొ ఈ ఊరు దొరికినప్పుడు ఇక్కడ దేవి గుడిగా పెట్టినారు. ఆ ఈ అమ్మవారి గుడి వలన ఈ ఊరికి దేవి గుడి అనని పేరు వచ్చిందండి. ఆ గుడి రాను రాను దేవగుడిగా మారింది. ఇప్పుడు చూడండి గుడి అంతా తలుపులు వేస్తున్నారండి, గేట్ వేసేస్తున్నారు. పూజ చేసుకొని పోయినారు. లోపల నుంచి అమ్మవారిని చూడండి ఎట్లా కనిపిస్తుంది. అంత క్లియర్గా కనిపించడం లేదండి. లై పగులే లైట్లు కూడా వేసినారు, సరిగ్గా కనపడలేదు. నేను అట్లే చూపిస్తాను. అట్లే లోపలలోనే మళ్ళీ ఇటుపక్క అటుపక్క అమ్మవారి విగ్రహాలు, శివాల శివలింగము ఉందండి లోపల. ఇక్కడ మేము ఇక్కడ మీటింగ్ జరుపుకుంటామండి పద్నాలుగో తేదీ వివో మీటింగ్ అనని. అందుకని ఆ మీటింగ్ రోజు వచ్చినప్పుడు తలుపులు గేటు వేసినారు సాయంత్రం నాలుగు గంటలప్పుడు. అట్లే గేటు పక్క నుంచి నేను తీసినానండి. ఇది అమ్మవారు సరిగ్గా కనపడడం లేదు. అవునండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం అండి.